Hello, welcome to LK Telugu vlogs. ఈ వీడియోలో నేను సింపుల్గా తేలిగ్గా అయిపోయి ఒక నెల రోజులకి నిలవ ఉండే పచ్చడిని చూపిస్తున్నాను. నెల కాదు, ఇంకా ఎక్కువ రోజులు కూడా ఉండొచ్చు, వాతావరణాన్ని బట్టి ఉంటుంది. మనకి శీతాకాలం కాబట్టి ఒక 1 మంత్ పైగానే ఉండొచ్చు. ఇలా ఎంతమంది చేస్తారో లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. నేను ఇక్కడ టమాటాలు తీసుకున్నాను. టమాటా నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. ఈజీగా చేసుకునే వాళ్ళకి, ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని ఒక బూల్ముకుడులో నూనె వేసుకుని టమాటాలు, చింతపండు, పసుపు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. నాకు ఇది మగ్గడానికి 20 నిమిషాలు పట్టింది. మనకి ఒక ముప్పావు గంటలో మొత్తం చట్నీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వెల్లుల్లిపాయ అనేది ఆప్షనల్. మూడంతులు ఈ టమాటా ఇలా ఉడికాక మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికాక అప్పుడు మనకి ఇంక చివరిగా వచ్చేసింది అన్నప్పుడు కొంచెం బెల్లం, సరిపడా ఉప్పు వేసేసి బాగా కలిపేసి అప్పుడు స్టవ్ కట్టుకోవాలి. మనకి మగ్గినట్టు బాగా తెలుస్తుంది. టమాటా అంతా బాగా మగ్గాలన్నమాట. ఈలోగా మనము కొంచెం చిన్న బూర్లు ముక్కుడు తీసుకుని ఆవాలు కొంచెం ఒక చెంచా, మెంతులు ఒక 2 చెంచాలు అన్నట్టు అనమాట. అలాగా వేయించుకుని నూనె లేకుండా వేయించుకుని వాటిని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది రుచి వస్తుంది. మెంతి పొడి చలవ అంటాము. మెంతి పొడి వేస్తే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను చూడండి చివర్లో వేసాను బెల్లము, ఉప్పు వేసి ఒక 5 మినిట్స్ అలాగే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేను స్టవ్ కట్టేసాను. ఫస్టే ఉప్పు వేసేస్తే నీరు వచ్చేస్తుంది బాగాను, అప్పుడు బాగోదని చెప్పి చివర్లో వేసుకోవాలి. ఇలా అయిన దాన్ని మనం మిక్సీ చేసేసుకోవాలి. మెత్తగా టమాటా, మెంతి పొడి ఇవన్నీ కూడా మిక్సీ చేసేసుకోవాలి. ఒక బూర్లు ముక్కుడు పెట్టుకుని అందులో మనం పప్పు నూనె కానీ సన్ఫ్లవర్ కానీ బాగా కొంచెం ఒక 200 గ్రాములు టు పావు కేజీ వరకు తీసుకుని అందులో శనగపప్పు, ఆవాలు తాలింపు కోసం ఎండుమిరపకాయ, అందులో ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుని బాగా మనకి పోపు వేగాక స్టవ్ కట్టేసి అందులో కారం వేసి వెంటనే ఇమీడియట్గా మనం మిక్సీ చేసుకున్న టమాటాని కూడా వేసేసుకోవాలి. వేసుకుని కాసేపు అలా కలుపుతూ ఉండాలి. మనకి అక్కడ నూనె తేరుతుంది. ఒక్క 10 నిమిషాలు అలా కలిపితే నూనె పైకి వస్తుంది. మనకి పచ్చడి నిలవ కూడా ఉంటుంది. చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లిపాయ అనేది ఇక్కడ ఆప్షనల్, వేసుకునే వాళ్ళు ఇలా పోపులో వేసేసుకోవాలి. చాలా తేలిగ్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. మనకి ఇడ్లీలకి, దోశలకి, అన్నంలోకి అన్నిటికీ కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 3-4 మంత్స్ కూడా నిలవ ఉంటుంది. ఎమ్మీగా టేస్టీగా ఉండే టమాటా నిల్వ పచ్చడి మీరు కూడా ఇలాగే చేస్తారా? లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. ఇక్కడ నేను అన్నీ కలిపేస్తున్నాను ఒకేసారి. గబగబా కలిపేయాలి, ఎందుకంటే కారం నల్లగా అవ్వకుండా అనమాట. ఎర్రగా చాలా రుచిగా కూడా ఉంటుంది ఇది.
మనం ఏంటంటే కొంచెం ఇదంతా ప్రాసెస్ అయిపోయాక ఒక 5 to 10 minutes అలాగా కలుపుతూ ఉంటే స్టవ్ ఆన్ చేసి అదే బులుముకుండా అలా కలిపితే నూనె పైకి తేరుతుంది. మనకి నిలవ ఉండడానికి ఈ ప్రాసెస్ లేదు. ఇవన్నీ కలిపేసుకుని వేడివేడి నూనె కూడా పోసుకోవచ్చు. నూనె పోసుకున్నది ఒకసారి ఎండలో పెట్టుకుంటే కూడా ఏమైనా ఇబ్బంది ఉంటే పోతుంది. దీన్ని మనము సీసాలో నిల్వ చేసేసుకోవడమే. ఇది చాలా తేలిగ్గా చేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. నేను ఇక్కడ 8 టమాటాలు తీసుకున్నాను. దానికి మనకి ఎంత పచ్చడి అయిందో చూసారు కదా, జార్లో పెట్టాను చూడండి. ఎక్కువ పచ్చడి అవుతుంది. మనం ఒక గంట కష్టపడి చేసుకుంటే మనకి ఒక నెలలు తరబడి నిలవ ఉండే టిఫిన్లోకి భోజనానికి వచ్చే పచ్చడి ఈజీగా అయిపోతుంది. జాబ్కి వెళ్ళే వాళ్ళు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. ఇలాగా మనం గ్లాస్ జార్లో పెట్టేసుకుని మనం అయితే వాతావరణాన్ని బట్టి బయట పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయి కదా, అందుకని త్వరగా అయిపోతుంది ఈ పచ్చడి కూడాను. ఎలా ఉందో లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి, టమాటా నిల్వ పచ్చడి ఎలా ఉంది అని చెప్పి. Thank you.